సంజయ వేలట్టి పుత్రుడు. సంజయుడు వేలటి గణమునకు చెందినవాడు. ఇతని ముఖ్య శిష్యులలో ఒకడు సుప్రియుడు. సుప్రియులను పరివ్రాజకులకు అశోకుడు ఒక గుహ విహరము ఇచ్చినట్లు తెలియుచున్నది. బుద్ధుడు వీరిని అవిరుద్ధకులనుగా ఎంచినట్లు తెలుస్తుంది. సంజయుని దర్శన సంగ్రహమిది. ఉన్నది ఉన్నట్లు కుశలమేమో అకుశలమేమో తెలియదు. కాబట్టి ఇదమిత్తముగా వీటి గురించి చెప్పుట ఛందోవ రాగోవా అంటే గర్వము చేతనో అహంకారము చేతనో అని అర్థం. లేదా దాసోవ పతిగోవా దుర్బుద్ధి వలననో ఓర్మిలేకనో అగును. కొందరు తెలివి కలవారు, సమర్థులు, తార్కికులు ఇతరుల విశ్వాసములను సిద్ధాంతములను ఖండించుచుందురు. మాకంత తెలివిలేదు కనుక కుశలాకుశలములను గురించి మేము నిశ్చితముగా ఏదైనా చెప్పినచో వారు దానికి కారణములు అడగవచ్చును, మా దోషములు చూపవచ్చును. దాని వలన మాకు దుఃఖాశాంతులు కలుగవచ్చును. మాచే చెప్పబడిన అభిప్రాయములు తప్పని రుజువగుట, ఉపాదానము కలిగియుండుట, వాదన చేయుట అనిన మాకు అనిష్టము. కాబట్టి దేనిని కూడా మేము మంచి అనము, చెడు అనము. ఎవరైనా మమ్మల్ని ప్రశ్నించినచో ఇది కాదు అది కాదు అని చెప్పము. ఇదియూను అదియూను అవును అని కూడా అనము. పరలోకము గురించి కానీ, దేవతల గురించి కానీ, కర్మ గురించి కానీ, తథాగతులు మరణానంతరము ఏమగుదురు అనే దాని గురించి కానీ మేము చెప్పము అని సంజయుని సందేహవాదము గురించి బౌద్ధ గ్రంథములందు వర్ణింపబడినది. సూత్రకృతాంగ టీకలో శీలాంకుడు అజ్ఞానికుల వైఖరిని ఈ విధముగా చెప్పాడు. చిత్తశుద్ధి చిత్తభ్రాంతులను దాటి అంటే విచికిత్సను వీడి ఉండకపోవుటచే ఏదైనా దృష్టిని ఇది మంచిది అని ప్రతిపాదించినను మేము సత్యమెరుగమనియు మా జ్ఞానమునకు ఇది అవగతము కాదనియు మాకు తెలియును. అందుచే నానావిధ సిద్ధాంతములను ప్రతిపాదించు దార్శనికులకు పరస్పర ఐకమత్యముండదు. పరస్పర విరుద్ధములగు ఈ సిద్ధాంతముల వలన ఎన్నో దోషములు కలుగవచ్చును. కాబట్టి వీటికంటే అజ్ఞానమే ఉత్తమము. దీనిని బట్టి సంజయుడు ఆత్మ ఉన్నదా, ఉంటే అది ఎలాంటిది మొదలగు ప్రశ్నలకు ఎలాంటి సమాధానము ఇవ్వలేదు అని, తన మనస్సునందు కూడా వీటి గురించి ఎట్టి నిర్ణయమునకు రాలేదు అని తెలుస్తుంది. ఇటువంటి ప్రశ్నలకు నిర్దిష్టముగా జవాబు ఇవ్వలేమని నిశ్చయించుకొనినందున మనస్సమాధానము మరియు శాంతి వచ్చును అని సంజయుని తాత్పర్యము. అజ్ఞానికుడిగాను తీర్థంకరుడిగాను బౌద్ధ గ్రంథములందు వర్ణింపబడిన సంజయ వేలటి పుత్రుడు బుద్ధుని ప్రధాన శిష్యుడగు సారిపుత్రుని తొలి గురువు సంజయుడో కాదో తెలియదు. సారిపుత్రుడు తన సహచరులతో సహా సంజయుడిని విడిచిపోగానే సంజయుడు స్పృహ తప్పి చనిపోయెను అని తరువాతి మహావర్గము అనే బౌద్ధ గ్రంథము చెప్పుచున్నది. అయితే ఇది నిజము కాకపోవచ్చును.